నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఫ్రెండ్స్, ప్రపంచంలో కొత్తగా మొదలైన ఒక విప్లవం గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే ఈ వీడియో మీకు ఎంతో కొంత డబ్బులు సేవ్ చేస్తుంది, మీ ఖర్చులు ఎలా తగ్గించాలి అనే ఒక ఆలోచన అయితే ఖచ్చితంగా కలగజేస్తుంది, I promise. అలాంటి ఆలోచన కలిగించడమే ఈ వీడియో లక్ష్యము. ముందుగా ఒక్క విషయాన్ని ఈ వీడియో చూస్తున్న మీరంతా కూడా నిజాయితీగా కామెంట్ చేయండి. మీ నెలవారీ సంపాదనలో ఎంత పర్సంటేజ్ని మీరు సేవ్ చేస్తున్నారు? ఐదు శాతమా, పది శాతమా, ఇరవై శాతమా? ఎగ్జాక్ట్లీ ఎంత డబ్బులు సేవ్ చేస్తున్నారని చెప్పకండి. అప్రాక్సిమేట్లీ ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఇన్కమ్ని మీరు సేవ్ చేస్తున్నారు ప్రతి నెల అనేది కామెంట్ చేయండి. ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నాను అంటే, మనలాగే సంపాదించే వాళ్ళు, మనలాగే బతుకుతున్న వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు నెలకి దాదాపు తొంభై శాతం దాకా వాళ్ళ నెలసరి ఆదాయంలో సేవ్ చేస్తున్నారు.
What?
Yes, వాళ్ళే సేవింగ్ డాజీలు. నైంటీ పర్సెంట్ సేవ్ చేస్తున్నారు అంటే మిగిలిన పది శాతంతోనే వాళ్ళు ఏం తింటున్నారు, అసలు తింటున్నారా ఏమైనా అనే డౌట్ వస్తుంది. వాళ్ళేమి కడుపు కట్టుకునేం బతకట్లేదు. వృధా ఖర్చుల్ని తగ్గించుకోవడమే ఈ సేవింగ్ డాజీల కాన్సెప్ట్. ఇంత ఇంపార్టెంట్ వీడియో మీతో పాటు ఎక్కువ మంది చూసేలాగా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. లియా అనే ఇరవై రెండేళ్ల అమ్మాయి సదరన్ చైనాలో ఉంటుంది. ఇంకా చదువుకుంటుంది ఆమె యూనివర్సిటీలో. టూ థౌజండ్ నైన్టీన్లో ఈ అమ్మాయి యాంకరింగ్ చేసేది. సంపాదించిందంతా కూడా తనకు కావాల్సిన విలాసవంతమైన వస్తువుల కోసం ఆమె ఖర్చు పెట్టేసింది. కోవిడ్ వచ్చినప్పుడు కుటుంబం మొత్తం కూడా చితికిపోయింది. అప్పుడే డబ్బుల విలువేంటో ఆమె రియలైజ్ అయింది. తనకిష్టమైన గేమింగ్ కాంటెంట్ క్రియేటర్గా ఆ తర్వాత మారిందామె. ఇప్పుడు చైనాలో ఉండే ఫేమస్ గేమింగ్ కాంటెంట్ క్రియేటర్స్ లో ఈ లియా కూడా ఒకరు. ఈమె saving Dazi member. Saving Dazi member కావడం వల్లనే ఆమె తను సంపాదించిన దాంట్లో నైన్టీ పర్సెంట్ సేవ్ చేయగలుగుతుంది. ఇక్కడ చూడండి, ఆమె నెల సంపాదన ఏడు వేల డాలర్లు, అంటే ఐదు లక్షల డెబ్బై నాలుగు వేలు రూపాయల్లో. కానీ ఆమె చేసే ఖర్చు ఎంతో చూడండి, ఐదు వందల యాభై ఐదు డాలర్లు మాత్రమే, అంటే నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు మన రూపాయల్లో. ఇలా సేవ్ చేస్తున్న డబ్బుతో ఇప్పుడు లియా ఏకంగా అరవై లక్షల రూపాయలు పెట్టి సొంతంగా పెట్టుబడి పెట్టి ఏకంగా ఒక గేమింగ్ సెంటర్ని స్టార్ట్ చేయబోతోంది.
尽快的实现，就是现在说的什么经济独立，然后让自己呃能够无痛的踏入这个社会，我觉得这个很重要。所以。
నేను ఇక్కడ లియాను జస్ట్ ఒక కేస్ స్టడీగా మాత్రమే చెప్పాను. చైనాలో ఫిఫ్టీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ దాకా వాళ్ళ ఖర్చుల్ని తగ్గించుకొని వాళ్ళ నెలసరి ఆదాయంలో సేవ్ చేస్తున్న యువత భారీగా పెరిగిపోతున్నారు. ఇంకా చెప్పాలి అంటే వస్తువుల్ని కొనుగోలు చేయాలి అనే ఆసక్తి మీద పగ తీర్చుకుంటున్నాము అంటున్నారు. అసలు ఖర్చు పెట్టకుండానే పగ సాధిస్తున్నాము అంటున్నారు. ఇది భవిష్యత్తును భద్రంగా ఉంచే ఒక మంచి పగ అని చెప్పాలి. ఈ పగను పెంచి పోషించే పద్ధతే saving DAZI.
The new trend of DAZI is taking off in China.
ఇది త్వరలోనే ప్రపంచాన్ని మొత్తం కమ్మేసినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. యూత్ మొత్తం ఖర్చు పెట్టకుండా సేవ్ చేసే పిసినారులాగా మారిపోవచ్చేమో అని కూడా మనకు దీని గురించి పూర్తిగా తెలుసుకుంటే అర్థమవుతుంది. అనేక దేశాల్లో యువత పొదుపుగా బతకడాన్ని ఒక కొత్త విలువగా కూడా పాటించవచ్చు. సో ఇది మొత్తం ప్రపంచానికి పాకితే. అంతేకాదు చాలా మార్కెట్లు కుదేలవచ్చు, వస్తువుల రేట్లు పడిపోవచ్చు. అట్ the same time పేద ధనిక అంతరాల్ని కొంతలో కొంతైనా సరే ఈ సేవింగ్ డాజీ తగ్గిస్తుంది అనడానికి కూడా వాళ్ళు ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు. వినడానికి కొంచెం కొత్తగా చాలా వింతగా అనిపించవచ్చు, బట్ చైనాలో ఇదే ఇప్పుడు అల్ట్రా మోడర్న్ లైఫ్ స్టైల్. దాని గురించి వివరంగా చెప్తాను. ముందుగా కొంచెం బేసిక్స్లోకి వెళ్తే అర్థశాస్త్రాన్ని రాసిన కౌటిల్యుడు తెలుసు కదా, ఆయన్నే చాణక్యుడు అని కూడా పిలుస్తాము. మొదటి మౌర్య చక్రవర్తి చంద్రగుప్తుని ఆస్థానంలో ప్రధానమంత్రి, తక్షశిల విశ్వవిద్యాలయంలో అర్థశాస్త్ర విభాగానికి అధ్యక్షుడైన చాణక్యుడు క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలోనే మనకొచ్చే ఆదాయాన్ని ఎలా ఖర్చు పెట్టాలో చెప్పాడు. ఒక రూపాయి ఆదాయం కనుక మనకు వస్తే దాన్ని ఐదు భాగాలుగా చేసుకోవాలి. ఒక్కో భాగంలో అంటే ఇరవై పైసలు వస్తుంది. అప్పుడు ఒక భాగం ఇంటి అవసరాలకు, రెండో భాగాన్ని రాజుకి కప్పం కట్టడానికి అదే ట్యాక్స్ కట్టడానికి, మూడో భాగాన్ని ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి వృద్ధుల ఆరోగ్యం కోసము, నాలుగో భాగాన్ని ధార్మిక కార్యక్రమాలకు అంటే సమాజ సేవ, దైవభక్తి లాంటి వాటికి, ఐదో భాగాన్ని భవిష్యత్తు అవసరాల కోసం అంటే పొదుపు చేయాలి, దాచిపెట్టుకోవాలి అని చెప్పి కౌటిల్యుడి అర్థశాస్త్రంలో ఎప్పుడో చెప్పారు. ఆ కౌటిల్యుడు చెప్పిన ఈ లెక్క ఇప్పటికీ ఎవర్ గ్రీన్. కాకపోతే ఇప్పుడు పిల్లల చదువులు, కుటుంబ ఆరోగ్యం మీద పెట్టే ఖర్చు భారీగా పెరిగిపోయింది. అలాంటి ఖర్చులు తగ్గించుకోవాలి. మనం ఇప్పుడుండే రోజుల్లో అయితే పిల్లల చదువుల మీద కాంప్రమైజ్ అయ్యి ఖర్చు తగ్గించుకోవడం సాధ్యం కాదు, కానీ కొంచెం ప్లాన్ చేసుకోగలిగితే ఆరోగ్యం మీద పెట్టే ఖర్చు మాత్రం ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. మంచి ఇన్సూరెన్స్ తీసుకోవడం ద్వారా తగ్గించుకోవచ్చు. మంచి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడము పొదుపు కిందకే వస్తుంది. ఇప్పుడు నెలకి మూడు వందల తొంభై రూపాయల తక్కువ ప్రీమియంతో కూడా కోటి రూపాయల వరకు మనం ఇన్సూరెన్స్ తీసుకునే పాలసీస్ అందుబాటులోకి వచ్చాయి. హెల్త్ పాలసీస్కి సెవెంటీ ఫైవ్ థౌసండ్ దాకా ట్యాక్స్ బెనిఫిట్ వర్తిస్తుంది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. అలాగే థర్టీ మినిట్స్లో క్లెయిమ్ సపోర్ట్ కూడా పొందొచ్చు. నేను కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి చూస్తే ఫిఫ్టీ వన్ ఇన్సూరెన్స్ కంపెనీల పాలసీస్ మీకు డిస్ప్లే అవుతాయి. మీ ఫ్యామిలీకి సూటబుల్గా ఉండేది ఎంచుకునే అవకాశం ఉంటుంది. అలాగే డైరెక్ట్గా వాళ్ళే మీ ఇంటికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయమన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ని పెంచారు. ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత సాధారణంగా ఒకటి నుంచి మూడేళ్ల దాకా వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. కానీ ఆ లోపే ప్రెగ్నెన్సీ వస్తే పాలసీ తీసుకున్న మూడు నెలలకే క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ టైం నుంచి హాస్పిటల్ ఖర్చులన్నీ కూడా ఇన్సూరెన్స్ కిందకి వెళ్ళిపోతాయి. సో అవసరం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ సమాచారాన్ని షేర్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేస్తే మీకు సూటబుల్ హెల్త్ ఇన్సూరెన్స్ని మీరు తీసుకోవచ్చు. మళ్ళీ మనం విషయంలోకి వెళ్దాం. ఈ సేవింగ్ డాజీ అనేది ఒక వాలంటరీ మూమెంట్, ఎవరో పని కట్టుకొని వ్యాప్తి చేస్తున్నది కాదు. మిగిలిన ఉద్యమాల్లాగా చైనాలో పుట్టిన కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ఎక్కువగా అస్తవ్యస్తం చేసింది చైనాలో ఉండే మిడిల్ క్లాస్ ప్రజల జీవితాలని. లక్షలాది మందికి ఉద్యోగాలు పోయాయి, ఉన్న సేవింగ్స్ అంతా కూడా కరిగిపోయాయి ఆ టైంలో సర్వైవ్ అవ్వడానికి. సో ఆ కష్టకాలం పోయిన తర్వాత భవిష్యత్తు పట్ల చాలా మందిలో భయం పెరిగిపోయింది. కోవిడ్ లాగే ఇంకో ఉపద్రవం వస్తే తట్టుకోవాలి అంటే ఏం చేయాలి అనే సోషల్ మీడియా చర్చ నుంచి సోషల్ మీడియాలో యువత యాక్టివ్గా ఉంటారు కదా, వాళ్ళ బుర్రలో నుంచి పుట్టిందే ఈ saving DAZI concept. Saving డాజీకి అర్థం ఏంటి అంటే, సేవింగ్ అంటే తెలిసిందే పొదుపు, డాజీ అంటే రిలేషన్. అది ఒక ఫ్రెండ్తో రిలేషన్ కావచ్చు, పార్ట్నరు, బడ్డీ ఎవరైనా కావచ్చు. సోషల్ రిలేషన్స్ బిల్డ్ చేసే డాజీ గ్రూపులు చైనాలో ఎప్పటి నుంచో ఉన్నాయి. అలా డాజీ గ్రూపులు కొత్త ఏం కాదు, సేవింగ్ డాజీ అనే కాన్సెప్టే కొత్త. డాజీ గ్రూపులు చైనాలో ఎందుకున్నాయి అంటే అంటే రిలేషన్షిప్స్ ని బిల్డ్ చేసే గ్రూప్స్ ఎందుకున్నాయి అంటే, చైనా ప్రభుత్వము వన్ చైల్డ్ విధానాన్ని చాలా కఠినంగా అమలు చేసిన తర్వాత ప్రతి ఇంట్లోనూ ఒంటరి పిల్లలు పెరిగిపోయారు. వాళ్ళు రిలేషన్స్ ని బిల్డ్ చేసుకోవడం కోసం, సోషలైజ్ అవడం కోసము గ్రూపులుగా వాళ్ళ ఆసక్తులను బట్టి లైక్ మైండెడ్ పీపుల్తో గ్రూపులుగా సోషలైజ్ అయ్యే గ్రూప్స్ ని డాజీల పేరుతో ఏర్పాటు చేసుకున్నారు. అలాంటి డాజీ గ్రూప్స్ చాలా ఉన్నాయి. ఎప్పటి నుంచో ఉన్న ఆ డాజీలకు ఇప్పుడు సేవింగ్ యాడ్ చేసి సేవింగ్ డాజీ అనే కాన్సెప్ట్ తీసుకొని కొత్త తరహా సోషల్ గ్రూప్స్ ఏర్పడ్డాయి. ఇంకా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే, మనం సోషల్ మీడియాలో ఉంటాం కదా, రకరకాల వాట్సాప్ గ్రూప్స్ లో మనం మెంబర్స్ గా ఉంటాం, ఫేస్బుక్ గ్రూప్స్ లో మెంబర్స్ గా ఉంటాం, ఇతర సోషల్ మీడియాలో మనము యాక్టివ్గా ఉంటాం. అలాగే చైనాలో డాజీ గ్రూప్స్, కొంతమందికి ట్రావెలింగ్ అంటే ఆసక్తి ఉండొచ్చు, కిడ్స్ డాజీ గ్రూపులు వేరేగా ఉండొచ్చు, ఫుడ్ డాజీ గ్రూప్స్ ఉండొచ్చు. ఇలా ఇప్పుడు సేవింగ్ డాజీ గ్రూప్స్ అన్నమాట. ఈ గ్రూప్స్ లో ఉన్న వాళ్ళు ఎలా ఖర్చులు తగ్గించి డబ్బును సేవ్ చేయాలి అనేది వాళ్ళ వాళ్ళ నుంచి షేర్ చేస్తూ ఉంటారు. అలాగే ఇతరుల అనుభవాల నుంచి నేర్చుకుంటూ కూడా ఉంటారు. కొత్త కొత్త లక్ష్యాలు పెట్టుకుని రీచ్ చేస్తూ కూడా ఉంటారు. ప్రధానంగా ఈ డాజీ గ్రూపుల్లో కొన్ని కోర్ లక్ష్యాలు ఉంటాయి. యాభై శాతం నుంచి తొంభై శాతం దాకా తమ ఆదాయాన్ని సేవ్ చేయాలి. సంపాదించే దాంట్లో నుంచి సేవ్ చేస్తే ఏం చేయాలి అనే ప్రశ్న రాకూడదు కదా. అట్లా సేవ్ చేయాలి, దాన్ని ఇన్వెస్ట్ చేయాలి. అలాగే అప్పులుంటే వాటిని వెంటనే తీర్చేయాలి. అలాగే అన్ని సేవింగ్ డాజీ గ్రూపులు కామన్గా కొన్ని ప్రిన్సిపల్స్ని ఖచ్చితంగా ఫాలో అవుతాయి. ఆ కామన్ ప్రిన్సిపల్స్ ఏంటి అనేది ప్రపంచమంతా కూడా తెలుసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వాటిని గుర్తుపెట్టుకోండి. మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి, వాటిని అడాప్ట్ కూడా చేసుకోవాలి. ఫస్ట్ ప్రిన్సిపల్, ఖర్చు పెట్టే ముందు ఒపీనియన్స్ తీసుకోవడం. మీలో ఎంతమంది ఒక వస్తువు కొనే ముందు రకరకాల ఒపీనియన్స్ తీసుకుంటూ ఉంటారు, అది కొనడం అవసరమా లేదా అని. సేవింగ్ డాజీలు ఏం కొనాలన్నా కూడా ఫస్ట్ గ్రూప్ లో పెట్టేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను షూస్ కొనాలి అనుకుంటున్నాను అని చెప్పి గ్రూప్ లో పోస్ట్ చేస్తే తక్కువ ధరకే బెస్ట్ షూస్ ఎక్కడ దొరుకుతాయి అని కొంతమంది చెప్పొచ్చు. షూస్ ఎప్పుడు కొంటే మంచిదో చెప్పొచ్చు, ఎక్కడ కొంటే మంచిదో చెప్పొచ్చు. అసలు ఇప్పుడు షూస్ కొనడం అవసరమా, ఎందుకు ఇప్పుడు షూస్ కొనకూడదో కూడా గ్రూప్ సభ్యులు వాళ్ళ అభిప్రాయాలు చెప్పొచ్చు. అవన్నీ తెలుసుకున్న తర్వాత అంత నిజంగా మనకు అవసరమైంది అయితేనే మనం ఖర్చు పెడతాము, లేకపోతే అసలు షూస్ ఇప్పుడు కొనాలి అనే ఆలోచన నుంచినే మనం వెనక్కి తగ్గచ్చు. అట్లా అనుకుంటే మొత్తం ఖర్చు కూడా మిగిలిపోతుంది కదా. సో ఈ డాజీ గ్రూపుల లక్ష్యం అదే, మనం పెట్టే ఖర్చుని తగ్గించడం. ఇక రెండో ముఖ్యమైన ప్రిన్సిపల్, నో డిజిటల్ చెల్లింపులు. సేవింగ్ డాజీలు ఏం కొనాలి అన్నా ఫిజికల్ గా వాళ్ళ చేత్తో డబ్బులు ఇచ్చి కొంటారు, డిజిటల్ చెల్లింపులు అస్సలు చేయరు. ఇది ప్రాథమిక సూత్రం. మనకు పేటిఎం, జీపే, ఫోన్పే ఇలా ఉన్నట్టు చైనాలో కూడా బోలెడు యాప్స్ ఉంటాయి. అయినా సరే వాటిని ఈ డాజీ గ్రూప్ సభ్యులు ఎవరు కూడా వాడరు. వాళ్ళు ఏమంటారంటే, డిజిటల్ చెల్లింపులు చేయడం ద్వారా పెట్టే ఖర్చు మీద మన కంట్రోల్ ఉండదు. ఒక వంద రూపాయలని జీపే చేస్తాం అనుకోండి, అదే వంద రూపాయల కోసము పది పది రూపాయల నోట్లని లెక్కబెట్టి ఇచ్చామనుకోండి, ఆ రెండింటి మధ్య కూడా మనం పది పది రూపాయల నోట్లని లెక్కబెట్టి ఇచ్చినప్పుడు కొంచెం ఎక్కువ ఖర్చు పెడుతున్నాము చూసి ఖర్చు పెట్టాలి అనే భావన క్రమంగా మనకు కలుగుతుంది అని చెప్పి వాళ్ళు నమ్ముతారు. అదే స్కాన్ చేస్తూ పోతే ఎప్పటికీ ఎంత ఖర్చు పెడుతున్నాము అనేది అట్లీస్ట్ గుర్తించము. అట్లా స్కాన్లు చేసుకుంటూ పోయి వేలకు వేలు మనం ఖర్చు పెట్టేసినా కూడా ఇంత ఖర్చు పెట్టాము అనే విషయాన్ని రియలైజ్ అవ్వము. అది మన సేవింగ్స్ని దారుణంగా దెబ్బతీస్తుంది అని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యారు. అంతెందుకు, మీరు చెక్ చేసుకోండి, చాలామంది బ్యాంక్లో శాలరీ అలా పడగానే ఆన్లైన్ షాపింగ్ల కోసము లేకపోతే ఇతరత్ర చిన్న చిన్న అవసరాల కోసం కూడా వాయిదా వేసుకోదగ్గవి, అంత ఇంపార్టెంట్ కాని వాటి కోసం కూడా బోల్డ్ అంత ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. ఆన్లైన్ చెల్లింపులు పెరిగిపోయిన తర్వాత మనం పెట్టే ఖర్చులు కూడా ఆటోమేటిక్గా పెరిగిపోయాయి, మనకు తెలియకుండానే పెరిగిపోయాయి. ఈ విషయాన్ని చైనా సేవింగ్ డాజీలు బాగా గ్రహించారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఓన్లీ క్యాష్ పేమెంట్సే చేయాలి, డిజిటల్ పేమెంట్స్ చేయకూడదు అనే ఒక స్ట్రిక్ట్ రూల్ పెట్టుకున్నారు. మూడో ముఖ్యమైన ప్రిన్సిపల్, సేవింగ్ డాజీలు స్టేటస్ కోసం ఎప్పుడూ ఏది కొనరు. మనం చాలా వస్తువులు ఇతరుల్ని మెప్పించడం కోసము, ఒక స్టేటస్ ప్రదర్శించుకోవడం కోసమే కొంటూ ఉంటాం. కానీ ఈ సేవింగ్ డాజీలు నైంటీ పర్సెంట్ సేవ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి వేరే వాళ్ళ కోసం ఎప్పుడూ ఖర్చు పెట్టరు, వేరే వాళ్ళని మెప్పించడం కోసం అస్సలు ఖర్చు పెట్టరు. మీరు ఒకసారి బాగా గమనించండి, అమెజాన్, ఫ్లిప్కార్ట్ సేల్స్ రాగానే ఆఫీసుల్లో అదే చర్చ ఉంటుంది. ఎంతమంది అవసరం లేకపోయినా జస్ట్ షో ఆఫ్ కోసం బాగా పనిచేస్తున్న మొబైల్స్ మార్చేసి కొత్త ఫోన్లు కొంటూ ఉంటారు. ఒక్కసారి మీరు నిజాయితీగా గుర్తు చేసుకొని ఆలోచించండి. అలాగే చీరలు, నగలు లాంటివి కూడా చాలా మంది స్టేటస్ సింబల్స్ గా కొంటూ ఉంటారు, చూపించుకోవడం కోసమే, షో ఆఫ్ కోసం కొంటూ ఉంటారు. సేవింగ్ డాజీలకు డబ్బు ఖర్చు పెట్టడం కాదు స్టేటస్, డబ్బును పొదుపు చేయడమే అసలైన స్టేటస్ సింబల్ గా వాళ్ళు చూస్తారు. అలా ఎక్కువ ఎవరు పొదుపు చేస్తే వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. నాలుగో principle, no outside food. Saving డాజీలు hotels కి తప్పదు అనిపిస్తే తప్ప వెళ్ళరు, ఇంట్లో వండుకొని తినడానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఈ డాజీ గ్రూపుల్లో ఉన్న చాలా మంది ఈ ఒక్కటి ఈ ఒక్క ప్రిన్సిపల్ ఫాలో అవడం కూడా మేము బోల్డ్ డబ్బులు సేవ్ చేసాము అని చెప్పి చెప్తున్నారు. ఇంటి ఫుడ్ తినడం వల్ల డబ్బులు సేవ్ అవడంతో పాటు హెల్దీ లైఫ్ అదనంగా వస్తుంది. సో ఇది బాగా వాళ్ళు బుర్రలోకి ఎక్కించుకున్నారు. గుర్తుంది కదా, ఈ సేవింగ్ డాజీలు వయసు మళ్ళిన వాళ్ళు, చాలా అనుభవాన్ని గడించేసిన వాళ్ళు స్టార్ట్ చేసింది కాదు ఈ లైఫ్ స్టైల్ని. జస్ట్ యూత్, స్టూడెంట్స్, కొత్తగా జాబ్ చేస్తున్న వాళ్ళు, కొత్తగా ఎర్న్ చేయడం మొదలుపెట్టిన వాళ్ళు స్టార్ట్ చేసింది. అలాంటి వాళ్ళలో ఇలాంటి రియలైజేషన్ వస్తే ఒక హెల్దీ సొసైటీ ఖచ్చితంగా బిల్డ్ అవుతుంది. అన్హెల్దీ ఫుడ్కి ఖచ్చితంగా దూరంగా ఉంటారు. ఇంకా ఐదో principle, fifty thirty twenty rule. అంటే మన జీతం రాగానే సగానికి సగం ఖచ్చితంగా సేవ్ చేసేయాలి. సగం సేవ్ చేసిన తర్వాతే మిగిలిన వాటికి దేనికైనా సరే. అలాగే సగం ఫిఫ్టీ పర్సెంట్ సేవ్ చేయగా మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్లో నుంచి థర్టీ పర్సెంట్ని మొత్తం ఆ థర్టీ పర్సెంట్ని నెలంతా గడపడానికి కేటాయించాలి. ఇంకొక ట్వంటీ పర్సెంట్ని ఏదైనా అనుకోని ఖర్చులు వస్తే వాటి కోసం చేతిలో పెట్టుకోవాలి. ఇది ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్.
ఒకవేళ అనుకోని ఖర్చులేమీ రాలేదు ఆ నెలలో, మనం అనుకున్న ప్లాన్ ప్రకారమే థర్టీ పర్సెంట్తోనే మంత్ అంతా గడిపేశాము, అప్పుడు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ సేవ్ చేశాం కదా, ఈ ట్వంటీ పర్సెంట్ కూడా ఆ సేవింగ్స్లోకే అప్పుడు చేరిపోతాయి. అప్పుడు ఒక నెలలో మొత్తం డెబ్బై శాతం సేవ్ చేసినట్లు అవుతుంది. అది చాలా పెద్ద విజయంలాగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. మీలో ఎంతమందికి ఈ ఐదు సేవింగ్ డాజీ ప్రిన్సిపల్స్ నచ్చాయో కామెంట్ చేయండి. వాటిలో ఖచ్చితంగా మనం అనుకుంటే కొన్నైనా సరే ఫాలో అవ్వచ్చు, ఒకటి రెండు ఫాలో అయినా కూడా బోల్డ్ అంతా సేవ్ చేయొచ్చు. వృధాల్ని తగ్గించుకుంటే చాలు, కడుపు కట్టుకుని సేవ్ చేయాల్సిన పని లేదు. అలా సేవ్ చేయండి అని నేను చెప్పట్లేదు. వృధా ఖర్చుల్ని తగ్గించుకుంటే ఖచ్చితంగా కంఫర్టబుల్గా ఎంతో కొంత సేవ్ చేసి భద్రంగా మనం దాచిపెట్టుకోవచ్చు. ఈ ఐదు ప్రిన్సిపల్స్ ఫాలో అయితే ఎన్ని లాభాలు ఉంటాయో ఈ డాజీ గ్రూపుల్లో ఉండే సభ్యులందరికీ కూడా బాగా తెలుసు. ఏంటి ఆ లాభాలు? ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఖచ్చితంగా ఉంటుంది. జీవితంలో తొందరగా రిటైర్ అయిపోవచ్చు. బాగా డబ్బులు సంపాదించి సేఫ్గా పెట్టుకుంటే తొందరగా రిటైర్మెంట్ ప్రకటించి చేస్తున్న ఉద్యోగానికి హాయిగా జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చు అనే క్లారిటీ వాళ్ళకు ఉంటుంది. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుంది. అలాగే మన చేతిలో డబ్బు ఉన్నప్పుడు, సేవింగ్స్ బాగా ఉన్నప్పుడు, వేరే వాటిలో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆ రిటర్న్స్ వస్తాయి కాబట్టి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ బాగా ఉంటుంది. ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది ఉండదు. రేపు ఎట్లా బతకాలి, లేకపోతే ఇంకేదైనా అనుకోని ఉపద్రవం కోవిడ్ లాంటిదో ఇంకేదైనా మహమ్మారి వస్తే మనం ఎలా మనల్ని మనము మన ఫ్యామిలీని సేవ్ చేయాలి అనే స్ట్రెస్ లేకుండా బతకచ్చు. అంతేకాదు పొదుపుగా సింపుల్గా బతకడము అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే పిల్లలు చెడుదారి పట్టకుండా బాధ్యతగా ఉంటారు అని కూడా వాళ్ళు నమ్ముతున్నారు. అందుకే సేవింగ్ డాజీలను సమాజంలో బాగా గౌరవంగా చూస్తున్నారు చైనాలో. అలా సేవ్ చేయడం అనేది ఇప్పుడు ఒక కొత్త విలువగా కూడా మారుతుంది. సేవింగ్ డాజీ గ్రూపుల్లో పిల్లల్ని చదువు అవగానే లేకపోతే చదువుకుంటున్న టైంలోనే తల్లిదండ్రులు చేరమని చెప్పి ఎంకరేజ్ చేస్తున్న పేరెంట్స్ కూడా చైనాలో పెరిగారు. ఇప్పుడు చైనాలో యువతంతా ఇంత పెద్ద ఎత్తున సేవింగ్ ఉద్యమం చేస్తుంటే కొనేదంతా యూతే కాబట్టి వ్యాపారస్తులకు ఎక్కడ మా వ్యాపారాలు దెబ్బతింటాయో అనే ఒక దిగులు కూడా పట్టుకుందంట. అలాగే ఇప్పటిదాకా నేను చెప్పిందంతా ఒక పాజిటివ్ సైడు, దీంట్లో నెగిటివ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను. డబ్బులు సేవ్ చేయడం వరకు ఓకే, ఇలా సేవ్ చేయాలి అనే కాన్షియస్నెస్ ఎక్కువైపోయి రిలేషన్షిప్ మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది, రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి అనేది ఒక పెద్ద క్రిటిసిజము ఈ సేవింగ్ డాజీ కాన్సెప్ట్ మీద ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం పేరెంట్స్ సంతోషంగా ఉండడం కోసమో లేకపోతే పార్ట్నర్ సంతోషంగా ఉండడం కోసమో కొన్ని సంప్రదాయాలు పాటించడం కోసమో ఏవైనా పండగల్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం కోసమో దానివల్ల, లేకపోతే మన కుటుంబ సభ్యులకి బంధువులకి వాళ్ళు సంతోషంగా ఉండడం కోసం బాగా ఖర్చు పెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం, మనం ఖర్చు పెడుతూ ఉంటాము. కానీ ఈ సేవింగ్ డాజీలోకి వెళ్ళిన తర్వాత ప్రతి రూపాయి కూడా చూసి చూసి ఖర్చు పెడతారు. అలాంటప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా తిట్టుకుంటారు, ఇంకా సెన్సిటివ్గా ఫీల్ అయ్యే వాళ్ళు రిలేషన్స్ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో ఇది రిలేషన్స్ దెబ్బతినడానికి ప్రధాన కారణంగా అక్కడ చెప్తున్నారు. ఇంకొక రకమైన విమర్శ ఏముంది అంటే, అందరూ సేవ్ చేస్తూనే పోతే, ఖర్చు చేయకుండా పోతే ఆర్థిక వ్యవస్థ మందగిస్తుంది, కొనుగోలు తగ్గిపోతాయి అనే భయాలు కూడా ఉన్నాయి. అయితే దీనికి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, బ్యాంకుల్లో నగదు నిల్వలు పెరగడం వల్ల తక్కువ ధరకే వడ్డీలు ఇవ్వడము అనేది ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు ఎవరైనా సరే ధనిక పేద అనే తేడా లేకుండా అందరూ వ్యాపారాలు చేయొచ్చు, వాళ్ళకి ఈజీగా పెట్టుబడి దొరుకుతుంది. అప్పుడు బలమైన ఆర్థిక వ్యవస్థ నిర్మితమవుతుంది. దానివల్ల ఆర్థిక అంతరాలు తగ్గుతాయి. లోయర్ మిడిల్ క్లాస్కి చెందిన వాళ్ళు కూడా ఒకవేళ పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలి అంటే చేసే స్థాయికి వాళ్ళు చేరుకుంటారు. అది ఎకానమీకి లాంగ్ రన్లో మంచిదే అవుతుంది ఈ సేవింగ్ దాజీల వల్ల అని చెప్పి వాళ్ళ వైపు నుంచి వినిపిస్తున్న వాదన. విమర్శల్ని పక్కన పెట్టి చూస్తే యువత అనవసరంగా ఖర్చు పెట్టకుండా చేయడం అనేది, అది కూడా సోషల్ మీడియాతో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి డబ్బులు సేవ్ చేసే పద్ధతి అనేది ఖచ్చితంగా మనం ఎంతో కొంత తీసుకోవాల్సిందే. నేనైతే మన దగ్గర కూడా ఈ సేవింగ్ DAZI లాంటి గ్రూపుల పద్ధతి అడాప్ట్ చేసుకుంటే ఎవరికి వాళ్ళు స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నాకు అనిపించింది ఇదంతా చదివినప్పుడు. మన యూత్ సోషల్ మీడియాలో ఇప్పుడు ఏం చేస్తున్నారు, చాలా ఎక్కువగా టైం వేస్ట్ చేస్తున్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, వాళ్ళ టైంని ఖర్చు పెడుతున్నారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు. రకరకాల చెడు మార్గాలు పట్టడానికి కూడా సోషల్ మీడియా ప్రధానంగా కారణమవుతుంది. రూపాయి ఆదాయం ఉండకపోగా అడ్డమైన వ్యసనాలకు బలైపోతున్నారు. రాజకీయ పార్టీలు అయితే యువతలోని శక్తిని మిస్యూజ్ చేస్తూ జస్ట్ వాళ్ళని ట్రోలింగ్ ఆర్మీల స్థాయికి పడగొట్టేసి వాళ్ళని వాడుకుంటున్నారు. కొంతమంది బెట్టింగ్ యాప్లకు బలైపోతున్నారు, ఇంకొంతమంది అమ్మాయిల్ని వేధించే వాళ్ళుగా మారుతున్నారు. ఇలాంటి పరిస్థితి మారాలి అంటే సోషల్ మీడియాలో ఒక ఆలోచన కలిగించేలాగా సోషల్ మీడియా వాళ్ళకి ఒక అసెట్గా మారాలి కానీ బర్డెన్గా మారకూడదు. సో మీలో ఎవరికైనా ఈ కాన్సెప్ట్ నచ్చితే మీరు కూడా మనీ సేవింగ్ గ్రూప్స్ లాంటివి మొదలు పెట్టచ్చు. అది వాట్సాప్ ద్వారా మొదలు పెట్టచ్చు, లేకపోతే సోషల్ మీడియా ఇతర గ్రూప్స్ ద్వారా మొదలు పెట్టచ్చు. ఆసక్తి ఉన్న వాళ్ళతో ఒక గ్రూప్ ఫామ్ చేయొచ్చు. ఖర్చుల గురించి, కొనుగోలు గురించి దాంట్లో ఓపెన్గా మాట్లాడుతూ ఉంటే చాలు, క్రమంగా ఆ కాన్షియస్నెస్లోకి వెళ్తారు. పెట్టే ఖర్చులు తగ్గించుకోవాలి అనే స్పృహ కలుగుతుంది. సో ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అనిపించింది. మీకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అనిపిస్తే, చాలామంది ఖర్చులు పెట్టేసే వాళ్ళలో ఒక మార్పు తీసుకొని రావచ్చు అనిపిస్తే, ఇది మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్యామిలీ గ్రూప్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఆఫీసుల్లో మీ ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు దీని గురించి ఈ కాన్సెప్ట్, ఇది కొత్తగా ప్రపంచంలోకి వచ్చిన ఒక కాన్సెప్ట్, మన దేశంలో మొదలవ్వచ్చు, ఇతర దేశాల్లో మొదలవ్వచ్చు. సో దీని గురించి డిస్కస్ చేయండి. అవసరమైతే దీన్ని బాగా ఉపయోగించుకోండి. మీరు ఇంత ఓపికగా ఎక్కడి దాకా చూశారు అంటే మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. అవసరమైతే మీరే చొరవ తీసుకొని సేవింగ్ డాజీలుగా మీకు నచ్చిన పేరుతో గ్రూప్ని స్టార్ట్ చేయండి. అలాగే నేను ఈ వీడియోలో రికమెండ్ చేశాను కదా, ఆరోగ్యం కోసం ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నా అది చాలా డబ్బు సేవ్ చేస్తుంది అని చెప్పి డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అందుబాటులో ఉంది ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీల మీద. మీ ఫ్యామిలీకి సూట్ అయ్యే హెల్త్ ఇన్సూరెన్స్ మీరు తీసుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.